కుక్కర్లో టీయా? షాక్ అయ్యారా? రంగు, రుచి, చిక్కదనం మూడు ఉంటాయండి. నిమిషాల్లోనే టీ రెడీ చేసేసుకోవచ్చు. అది కూడా తక్కువ టీ పొడితోనే స్ట్రాంగ్గా ఉంటుంది టీ. ఇంట్లో ఫంక్షన్ చేసినప్పుడు చుట్టాలు గడిగడికి టీ పెట్టమంటారు. అదొక పెద్ద పనండి. అందుకే మీ పని ఈజీ చేసేసాను. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ కుక్కర్లో టీ ఎలా పెట్టాలో? పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోని రెండు గ్లాసులతో వాటర్ వేసుకోవాలి. ఏదో ఒక గ్లాస్ తీసుకోండి మెజర్మెంట్కి. అలాగే ఒక రెండించు అల్లంని బాగా ఇలా దంచుకొని తీసుకోవాలన్నమాట. అప్పుడే జ్యూస్ అనేది బాగా దిగుతుంది. డైరెక్ట్గా అల్లం వేసుకోకండి. ఇలా అల్లం ఈ వాటర్లో వేసిన తర్వాత ఇందులోనే మీరు ఒక టూ టీ స్పూన్ షుగర్ వేసేసుకోవాలి. అలాగే టీ పొడి కూడా టూ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకోకండి, కొంచెం ఘాటు ఇంకా స్ట్రాంగ్ అయిపోద్ది అనమాట. అలాగే మూడు కప్పులు పాలు వేసుకోవాలి. రెండు కప్పులు వాటర్, మూడు కప్పులు పాలు పర్ఫెక్ట్గా సరిపోతుంది నలుగురికి అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, అంతేనండి. సింపుల్గా కుక్కర్ పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్సే ఉంచుకోవాలి. అంతేనండి, ఎక్కువ విజిల్స్ ఉంచకండి, స్ట్రాంగ్ అయిపోద్ది. రెండే విజిల్స్ అనమాట. రెండు విజిల్స్ అయిన తర్వాత పూర్తిగా చల్లగిన తర్వాతే మీరు కుక్కర్ పైన విజిల్ తీసుకోవాలి. అంతేనండి, టీ రెడీ అయిపోయింది. మీకు డౌట్ రావచ్చు, అన్నీ కలిపి వేస్తాం కదా పాలు ఇరిగిపోతాయేమో అని. ఏమి విరగవండి. చాలా చాలా టేస్టీగా మంచి కలర్, అంటే రంగు, రుచి, చిక్కదనం మూడు ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే తాగిన తర్వాత షాక్ అయ్యాను, మా ఇంట్లో వాళ్ళు కూడా. ఒక్కసారి మీరే ట్రై చేయండి, మీరే అంటారు ఇంత ఈజీగా టీ పెట్టడం అనిపిస్తుంది మీకు. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.